ఇజ్రాయేలీలకే. ఎందుకంటే ఆ ఇజ్రాయేలీని భూమి మీద లేకుండా చేయాలన్నదే వారి యొక్క ఆలోచన, వారి యొక్క తలంపు, వారి యొక్క నడవడిక కూడా అదే.
పడుకుంటావా?
కాబట్టి వీడు అణుబాంబు తయారు చేశాడంటే కంపల్సరీ ఎప్పుడో చెప్పా చేయకుండా ఏదో విధంగా రహస్యంగా తీసుకొచ్చి ఇజ్రాయేల్లో వేస్తాడు. కాబట్టి ఇప్పుడే ఆ అణుబాంబు తయారు చేయకుండా వాడుకున్నటువంటి అణుబాంబు తయారు చేయడానికి ఉపయోగిస్తున్నటువంటి ఆ యొక్క స్థావరాలన్నింటినీ ధ్వంసం చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో ఇజ్రాయేలు ఇరాన్ మీదకి యుద్ధానికి వెళ్ళింది.
ఆపేనా ఫోను?
ఎందుకు ఇజ్రాయేల్కి ఈ యొక్క ఇరాన్కి దూరం ఎంత, ఎంత డిస్టెన్స్ ఎంత అమ్మ, ఎన్ని కిలోమీటర్లు? ఈ మధ్యలో కొన్ని దేశాలు ఉన్నాయి, అవన్నీ దాటుకుని వాడు చేస్తా ఉన్నాడు వచ్చి వీళ్ళ మీద. కాబట్టి వీళ్ళకి అంత బాధ. వీడు అణుబాంబు తయారు చేశాడంటే కంపల్సరీ ఏం చేస్తాడు, మా మీద వేస్తాడన్న ఉద్దేశంతో ఇజ్రాయేలీలు ముందుగానే వారి యొక్క అణుస్థావరాలన్నింటినీ ధ్వంసం చేయడానికే ఈ యుద్ధం ప్రారంభించారు. ఇది రాను రాను మూడవ ప్రపంచ యుద్ధంగా మారబోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇది 30కి వచ్చేటప్పటికి భయంకరంగా తయారవుతుంది. ఇంకా ఇది 25 ఇప్పుడు ప్రారంభం, కానీ 30కి వచ్చేసరికి తింటాకి తిండి దొరకదండి మనకి, బ్రతకడం కూడా కష్టమే, తెగుళ్ళు, రోగాలు, వ్యాధులు.
బానే ఉందా? ఇటు పడుకుంటావా?
ఎందుకంటే అక్కడ బయలుదేరుతుంది ఈ యొక్క అణుబాంబు యొక్క రేడియేషన్.
బుక్ పెట్టినా? బుక్ మీద పడుకుంటావా?
అక్కడ ఉన్న వాళ్ళకి మరీ ఎఫెక్ట్, మనకంటే కొంచెం తక్కువ. ఎందుకంటే దేవుడు ఈ భారతదేశానికి ఆ కృపించాడు. మన భారతదేశం తూర్పు భాగం, అది ఉత్తర దక్షిణాలు, అది మధ్య ఆసియా, మిడిల్ ఆసియాలో ఉంది. అది అక్కడ ఎక్కువ రేడియేషన్ ఉంటుంది, మనకు వచ్చేటప్పటికి తక్కువ. కాబట్టి మనకు మాత్రం దేవుడు మహాకృపనిచ్చాడండి భారతదేశానికి. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు ఈ కృప దొరికింది భారతదేశానికి అంటే, ఇశ్రాయేలీయులను అడిగితే చెప్తారు వాళ్ళు, వాళ్ళే చెప్తారు. ఏమని చెప్తారో తెలుసా? మా ఇశ్రాయేలీ యొక్క రక్తము చిందింపబడనటువంటి దేశము ఏదైనా ఉంది అంటే అది ఒక భారతదేశం మాత్రమే. దేవునికి మహిమ కలుగును గాక. మన భారతదేశం వారిని ప్రేమించి ఆదరించి వారికి ఇచ్చిన ఆతిథ్యాన్ని, వారికి ఇచ్చిన సెంటర్ను బట్టి వారు తన్మయమవుతారు. అందుకనే మనకి భారతదేశానికి అన్ని విషయాల్లో వారు ఏం చేస్తారు తెలుసా? సపోర్ట్ గా ఉంటారు. మనకి ఏ యుద్ధం వచ్చినా వారు మనకి సపోర్ట్ గా ఉంటారు. ఎందుకంటే ఏ దేశం వారైనా ఇజ్రాయేల్ చంపటానికి, వారిని రక్తం చిందించడానికి, వారి రక్తాన్ని కళ్ళ చూశారు ఏ దేశంలో వారైనా సరే. అందులో రష్యా ఎక్కువ, జర్మనీ ఎక్కువ. 60 లక్షల మంది యూదులను ఊతపోసుకోవాల్సింది రష్యా.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే మన భారతదేశంలో ఉన్న ఏ ఇశ్రాయేలీయుడు కూడా చంపబడలేదు, ఏ ఇశ్రాయేలీయుల యొక్క రక్తం కూడా మన భూమి మీద చిందింపబడలేదు. దాన్ని బట్టి దేవుడు మనతో కూడా కనికరాన్ని చూపించి మన దేశానికి ఈ ఎఫెక్ట్ లేకుండా చేస్తా ఉన్నాడు. కాబట్టి మనం ధన్యులం. ఇంకొకటి ఏంటంటే కరువు అయితే కంపల్సరీ మనకి వస్తుంది. ఇప్పటికీ కరువు వస్తుంది మనకి, రేట్లు విపరీతంగా పెరుగుతాయి. ఎందుకంటే మనం ఆయిల్ 80% ఇరాన్ నుంచే మనము దిగుమతి చేసుకోవాలి. ఆయిల్ ఏ ఆయిల్? Crude oil. అది పైపులు కూడా వస్తుంది. ఇప్పుడు ఆ పైపులు కూడా వారు బంధిస్తారు. ఏంటి, ఇరాన్ యుద్ధాన్ని బట్టి వారు బంధిస్తారు. ఇంకా మనకు ఆయిల్ కూడా రాదు సప్లై. కాబట్టి మనకు ఇప్పుడు విపరీతమైనటువంటి రేట్లు కూడా పెరుగుతాయి. కరువు, రూపాయి విలువ పడిపోద్ది. వీళ్ళన్నీ ఇటువంటివన్నీ ఉంటాయి. ఇటువంటి విషయాలన్నీ కూడా ముందు ముందు జరగబోతూ ఉన్నాయి. ఇక్కడి నుంచి మనకు గడ్డు కాలం తప్ప మంచి కాలం ఏది లేదు. అందుకనే సమయము సద్వినియోగం చేసుకోమని చెప్పాడు ఎఫెసీ పత్రికలో. దినములు చెడ్డవి కనుక ఎఫెసీ 5:12 ఉంటుంది అనుకుంటే ఈ మాట.
చెడ్డవి గనుక
అందులోనే ఎఫెసీ 5:12, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగం చేసుకొనుచు నడుచుకోనండి.
దినములు సమయాన్ని పోనీయక సద్వినియోగ జ్ఞానుల వలె నడుచుకొనుడి.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి ఈ దినాన్న మనం చూడవలసినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి.
చెల్లి.
ఇప్పుడు ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 1 నుండి 3 వచనాల్లో ఉన్నటువంటి మాటలు కనుక మనం చూస్తే ఒకసారి చదవండి. ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 1 నుంచి 3 వచనాలు.
మరియు పెద్ద సంకెళ్లను చేత పట్టుకొని అగాధము యొక్క తాళపు చెవుల యొక్క దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట చూచి తిని. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానను ఘట సర్పమును పట్టుకొని 1000 సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసి ఆ 1000 సంవత్సరములు గడిచి వరకు ఇక జనములను మోసపరచుకుంటున్నట్లు ఆ అగాధమును మూసి దానికి ముద్ర వేసెను.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, సర్వలోకాన్నంతటినీ కూడా మోసపుచ్చుచు అందరినీ మోసపుచ్చి ఆ పాపము చేయడానికి ఒడిగట్టేటటువంటి సాతానుడు ఒకరు బంధించి ఏం చేశారంట?
అగాధములో
అగాధములో బంధించి దానికి మూత వేసి దానికి సంకెళ్ళు వేసి బిగించి తాళం వేసి బిగించారంట.
జులు కొడ ఫోన్ పెడతా.
ఎంతకాలం ఇది అగాధంలో ఉండాలి? ఎంతకాలం ఉండాలి అగాధంలో?
సంవత్సరం.
అంటే సాతాను వెళ్ళి వచ్చే ప్రాంతం ఒకటి ఉంది, ఇంకా వెళ్తే అక్కడే ఉండేటటువంటి ప్రాంతం కూడా ఉన్నాయి. మీకు పాతాళం అంటే ఒకటే పాతాళం కాదు. పాతాళం అంటే ఎన్ని 4 భాగాలు ఉన్నాయి పాతాళంలో. పాతాళము, అగాధము, కటిక చీకటి కలిగినటువంటి బిలము, చెర, ఇలా 4 ప్రాంతాలు ఉన్నాయి అగాధంలో. మీ పాతాళంలో పాతాళం అంటే ఒకటే పాతాళం అని అనుకుంటారు. పాతాళంలో ఈ 4 భాగాలు ఉన్నాయి. పాతాళము, అగాధము, కటిక చీకటి కలిగినటువంటి బిలము, చెర అనే ఈ 4 ప్రాంతాలు కూడా ఉన్నాయి. అయితే ఈ పాతాళంలో ఈ అనే దానికి ఈ సాతాను వెళ్ళి వచ్చేటటువంటి ఒక వెసులుబాటు అయితే ఉంది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు ఈ సాతానుని, ఈ అపవాదిని ఎవరు బంధించారంట? అమ్మ, ఎవరు బంధించారు? చూడండి, అక్కడ మీకు ఉంది. ఎవరు బంధించారు? పరలోకము నుంచి దిగి వచ్చిన ఒక దూత.
దూత.
ఆ దూత మాత్రమే ఈ సాతాన్ని బంధించింది. మనమేం చేస్తాం తెలుసా? సాతాను తీసుకెళ్లి యేసు ప్రభు వారితో సమానంగా పెడతాం మనం. బాబాయ్, మమ్మల్ని సాతాను శోధించేసిందండి, సాతాను మమ్మల్ని రాత్రి అంతా ఇబ్బంది పెట్టేసిందండి, మంచం నుంచి కిందకి పడదోసేసిందండి, లేకపోతే కాళ్ళ లాగేసిందండి, చేతులు లాగేసిందండి అని చెప్పేసి నువ్వు యేసు ప్రభుకైనా భయపడతావో లేదో కానీ ఎవరికి భయపడతారో? సాతానుకు భయపడతారు. అంటే యేసు ప్రభు వారి కన్నా కూడా ఎవరికి ప్రాధాన్యతనిస్తారు వీళ్ళు? సాతానుకు ప్రాధాన్యతనిస్తారు. కానీ ఈ సాతాను యొక్క స్థితి ఏంటో తెలుసా? దేవునితో ఎంత మాత్రము సమమైంది కాదు. దీని స్టేటస్ దేనికి సంబంధించింది? ఒక దూత మాత్రమే. వీడి కేటగిరీ ఒక దూతకు సంబంధించినటువంటి వాడు మాత్రమే. అంటే సాతాను ఎప్పుడు కూడా దేవుడు పొమ్మంటాడు, తరుముతాడు, ఎప్పుడు కూడా దగ్గరికి రానివ్వడు. కానీ ఈ సాతానుతో పోరాడవలసి వచ్చినా, సాతాన్ని బంధించవలసి వచ్చినా ఎవరు చేయాలి ఆ పని అంటే దూత మాత్రమే చేయాలి. దేవునికి హల్లెలూయా. అంటే ఈ దూతల్లో కూడా కొన్ని కేటగిరీలు ఉంటాయి. ఏ దూత పడితే ఆ దూత బంధించలేదు వీడిని. ఈ సాతాన్ని ఏ దూత పడితే ఆ దూత బంధించలేదు. ఈ దూతల్లో దాన్ని ఏంజాలజీ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం చదువుతున్నది ఏంటంటే ఎస్కటాలజీ. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి సబ్జెక్ట్ ఏంటి? ఎస్కటాలజీ. ఇందులో ఏజాలజీ అని ఒక సబ్జెక్ట్ కూడా ఉంది. ఆ ఏజాలజీ కనుక చదివితే ఎన్ని రకాల దూతలు ఉన్నారు, వారి పనులు ఏంటి, వారి కేటగిరీలు ఏంటి, వారి స్టేటస్ ఏంటి, అవంతా కూడా అందులో ఉంటారు. ఉదాహరణకు నేను మూడు విషయాలు మాత్రమే ఈ దినాన్ని చెప్తాను దూతల గురించి. ఇందులో ప్రధాన దూతలు ఉన్నారు అంటే వారియర్స్ అంటారు వీళ్ళు. ఏమంటారు?
వారి.
వారియర్స్ అంటే యుద్ధము చేసేవారు. ఈ దూతల్లో యుద్ధం చేసేవారు ఉన్నారు. ఈ దూతల్లో మెసెంజర్స్ కూడా ఉన్నారు. మెసెంజర్స్ అంటే సమాచారాన్ని తీసుకొని వచ్చి తెలియజేసేటటువంటి వారు కూడా ఉన్నారు. వారిని మెసెంజర్స్ అంటారు. ఇందులో వర్షిప్పర్స్ కూడా ఉన్నారు ఈ దూతల్లో. వర్షిప్పర్స్ అంటే ఏంటి? దేవుణ్ణి ఆరాధించేటటువంటి వారు.
ఆరాధించు.
దేవునికి మహిమ కలుగుతుందా? హల్లెలూయా. ఈ మూడు రకాల కేటగిరీ దూతలు ఉన్నారు. ఈ మూడు రకాల కేటగిరీ దూతల్లో ఈ సాతాన్ని బంధించగలిగేటటువంటి వారు ఎవరంటే ప్రధాన దూతలైనటువంటి వారియర్స్ సంబంధించినటువంటి వారు మాత్రమే వీరితో సమబుజ్జి వారిని బంధించగలిగే స్టేటస్ వారికి మాత్రమే ఉంటుంది. మరి ఎవరికి ఉండదు? వర్షిప్పర్స్ ఉండదు, మెసెంజర్స్ కూడా ఉండదు ఆ అవకాశం.
మెసేజ్.
ఎందుకంటే దానియేలు గ్రంథము 10వ అధ్యాయంలో మనం చూస్తాం. మీకు ఇది అర్థమవ్వాలని అక్కడికి వెళ్తున్నాను నేను మళ్ళీ. దానియేలు గ్రంథం 10వ అధ్యాయంలో దానియేలు ప్రార్థన చేస్తున్నాడు ఒక విషయమే. మీకు ఇది ఎక్కడ ఉంటుందంటే 10వ అధ్యాయం 9 నుంచి 14 వచనాల్లో ఉంటుంది. 9 నుంచి 14 వచనాల్లో ఉంటుంది. ప్రార్థన చేస్తున్నాడు ఒక విషయమే దానియేలు. ఆ రోజే ప్రారంభించాడు, ఉపవాసం ఉన్నాడు, ఆ రోజే ప్రారంభించాడు ప్రార్థన. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో అప్పుడే దేవుడు దానియేలుకి సమాధానం వెంటనే పంపించాడు. ఎవరితో పంపించాడు? ఒక దూతతో పంపించాడు. ఆ దూత పేరేంటి? మెసెంజర్ ఎవరండి? మీకు తెలిసే ఉండాలి. మెసెంజర్ వర్తమానం తీసుకొచ్చే దూత.
గాబ్రియేలు
ఏంటమ్మా మెసెంజర్ ఎప్పుడు కూడా గాబ్రియేలు. వారియర్స్ లోకి వచ్చేసరికి మిఖాయిల్. అమ్మ వారియర్స్ లోకి వచ్చేసరికి మిఖాయిల్ ప్రధాన దూత. అతను మిఖాయిల్, అతను యుద్ధం చేసేవాడు. కానీ గాబ్రియేలు మెసెంజర్. ఇది అర్థం అవ్వాలంటే మీకు ఒక విషయాన్ని నేను చెప్తాను. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ లో పోస్ట్ మ్యాన్ ఉద్యోగం కలిగినటువంటి వారు ఉన్నారు. అదే సెంట్రల్ గవర్నమెంట్ లో సిపాయి కూడా ఉంటాడు, అంటే మిలిటరీ మ్యాన్ కూడా ఉంటాడు. ఇతను సెంట్రల్ గవర్నమెంటే, ఇతను సెంట్రల్ గవర్నమెంటే.
సెంట్రల్
మరి పోస్ట్ మ్యాన్ గన్ తీసుకుని యుద్ధం చేయలేదు, చేస్తాడా? మరి ఎవరు చేయగలుగుతాడు? ఇతను సెంట్రల్ గవర్నమెంట్, ఇతను సెంట్రల్ గవర్నమెంటే కదా. మరి ఇతను ఏం చేయలేడు, యుద్ధం చేయలేడు.
యుద్ధం చేయలేదు.
ఎవరు చేస్తాడు? మిలిటరీ మ్యాన్. అతను గన్ను తీసి యుద్ధం చేయగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి వాడు, అటువంటి తర్ఫీదు కలిగినటువంటి వాడు, అటువంటి అర్హత, అటువంటి బాడీ స్ట్రెస్ కలిగినటువంటి వాడు. కాబట్టి అతను యుద్ధం చేయగలుగుతాడు. కానీ గాబ్రియేలు మాత్రం యుద్ధం చేయడు. ఈ గాబ్రియేలు చేత సమాచారం పంపించాడు దేవుడు. ఎవరికిమ్మని? దానియేలుకి ఇమ్మని. ఎప్పుడు పంపించాడు? ఆయన ప్రార్థన చేస్తున్న మొదటి రోజునే, అదే రోజునే. మీరు ఆ మాటలు చదివితే మీకు అర్థమవుతుంది. మరి చదివితే టైం ఎక్కువ పడుతుందేమో అన్న ఉద్దేశంతో నేను చదివించలేదు. చదవలేకపోతే మీరే చదవండి, టైం ఎక్కువైనా పర్లేదు, ఎంతకాలమైనా చెప్పుకోవచ్చు. మరి పోయిందే
నేను అతని మాటలు వింటిని.
చదవండి.
దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడి తిని, నీవు లేచి నిలువబడి నేను నీతో చెప్పిన మాటలు తెలుసుకొనమనెను. అతడి మాటలు నాతో చెప్పగా నేను వణుకుచూ నిలవబడి తిని. అప్పుడు అతడు, దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటను బట్టి నేను వచ్చి తిని.
అమ్మ ఏమన్నాడు? మొదటి దినమునందే. ఏమన్నాడు అక్కడ దూత దానియేలుతో? నువ్వు చేసిన ప్రార్థన మొదటి దినమే దేవునికి చేరింది.
మొదటి దినమున
ఆయన మొదటి దినమే నన్ను ఏం చేశాడు? నీ దగ్గరికి పంపించాడు. చదువు చదువు మా మళ్ళీ కంటిన్యూ చేయి, నేను ఆ మధ్యలో వివరిస్తున్నాను అంతే.
పారసీకుల రాజ్యాధిపతి
నేను వచ్చినప్పుడు ఏమైందంటే, నేను ఆ సమాచారాన్ని తీసుకుని నీ వద్దకు వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, పారసీకుల రాజ్యాధిపతి
21 దినములు నన్ను
21 రోజులు నన్ను ఎదిరించెను.
ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజు సముఖమున నేను నిలిచిచుండగా ప్రధానాధిపతులలో మిఖాయేలును ఒకడు
ప్రధాని అధిపతులలో మిఖాయేలను ఒకడు నాకు సహాయం చేసెను గనక ఈ దర్శనం సంగతి ఇప్పుడు నేను వివరించడానికి నీ యొద్దకు వచ్చాను.
మిఖాయేలును నాకు సహాయము చేయవచ్చెను. ఈ దర్శనము సంగతి
దేవునికి మహిమ కలుగును గాక. అంటే దూతల గురించి ఆ తేడా తారతమ్యాన్ని గురించి చెప్పడానికి ఈ విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ఏంటి ఇక్కడ తారతమ్యం అంటే, ఈ మెసెంజర్స్ వాడిని బంధించలేరు. ఎవరిని? సాతాన్ని బంధించలేరు.
సాతాను.
వాడు ఒక రౌడీ, లేకపోతే ఒక టెర్రరిస్టు, లేకపోతే ఒక గోండా అనుకోవచ్చు మనం అండి. వాడు అటువంటి వాడు అనమాట. ఆ కేటగిరీకి సంబంధించిన వాడు, ఒక రౌడీ, ఒక టెర్రరిస్టు, ఒక గోండా లాంటి వాడు. ఇప్పుడు ఉదాహరణకు ఒక విషయం చెప్తానమ్మా. ఇప్పుడు మన దేశాల్లో కూడా టెర్రరిస్టులు ఉన్నారు, రౌడీలు ఉన్నారు. వీరిని బంధించాలంటే దేశ ప్రధానిని బంధిస్తాడా వారిని? లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రిని బంధిస్తాడా వారిని? ఎవరు బంధిస్తారు చెప్పండి వారిని? దానికి మిలిటరీ ఉంది, పోలీసు ఉంది, కమాండోస్, స్పెషల్ కమాండోస్ ఉన్నాయి.
పోలీస్.
వారిని పంపించి వాళ్ళని బంధిస్తారు, అంతేనా? అంతేగాని ఆ పిఎం సీఎం ఏదైతే బంధించడు కదా. దేవుడు కూడా అంతే. సాతాను పోరాడేది దేవుడు కాదు. అసలు దేవునికి వాడికి దూత, దేవుడు చేసుకున్న దూత వాడు. వాడితో దేవునికి పోలికేంటి? మీరు దేవుడితో పోలి చేస్తారు చాలా మంది సాతాను తీసుకొచ్చి. అసలు వాడు దేవునికి పోలిక కాదు, మనకు కూడా సాటి అయినటువంటి వాడు కాదు, మనకు కూడా సాటి కాదు వాడు. ఎందుకు? వాడు దేవునికి పరిచర్య చేసే పరిచారకుడు. మనమెవరు? ఆ దేవునికి కుమారులం. మీకు అర్థమవుతుందా? ఈ మాటలు కూడా చెప్పాలంటే కొన్ని విషయాలు నేను చదివించాలి. ప్రతిదానికి రిఫరెన్స్ ఉంటుంది నా దగ్గర చెప్పడానికి. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఇక్కడ ఈ గాబ్రియేలు దేవదూత దానియేలుతో ఏమన్నాడంటే, నేను ఫస్ట్ రోజే నీ దగ్గరికి వచ్చాను కానీ నన్ను రానివ్వకుండా ఏం చేశాడు?
గాయ.
పారసీకుల రాజ్యాధిపతి అయినటువంటి వాడు నన్ను ఏం చేశాడు? 21 రోజులు నీ యొద్దకు రాకుండా ఆఫ్ చేసేసాడు, నన్ను బంధించేశాడు. కాబట్టి నేను ఏం చేశానంటే రాలేకపోయాను. అయితే నేను ఎవరి సహాయం కోరాను? ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలు సహాయం కోరినప్పుడు ఆ మిఖాయేలు వచ్చి నన్ను విడిపించాడు. ఇప్పుడు నేను నీ యొద్దకు ఈ సమాచారాన్ని తీసుకొని వచ్చాను. పారసీకుల రాజ్యాధిపతి అని ఎందుకన్నాడు అక్కడ? సాతాను అని అనలే. అంటే ఆ పారసీకుల యొక్క రాజ్యాధిపతి అంటే అటువంటి స్వభావం కలిగిన వాడే సాతాను. అంటే ఈ సాతాను స్వభావం కలిగిన వాడు ఆ పారసీకుల రాజ్యాధిపతి. కాబట్టి వాడితో పోల్చాడు అనమాట. సాతాను పేరు కూడా చెప్పలేదు అక్కడ.
పారసీకుల రాజ్యాధిపతి అని వాడితో ఈ సాతాన్ని పోల్చాడు. ఈ సాతాను అలాంటి వాడు, అటువంటి స్వభావం కలిగినటువంటి వాడు. కాబట్టి వీడు నన్ను ఆపేశాడు నీ యొద్దకు రానివ్వకోకుండా. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేశాను? మిఖాయేలు యొక్క సహాయాన్ని తీసుకొని ఆ మిఖాయేలు సహాయం ద్వారా నేను నీ యొద్దకు వచ్చాను. ఇప్పుడు ఈ యుద్ధం ఎవరు చేశారు? వారితో బంధింపబడి ఉన్నటువంటి ఈ గాబ్రియేలు దూతను విడిపించిన వారు ఎవరు? మిఖాయేలు. సాతానుతో యుద్ధం చేసి ఈ గాబ్రియేలు విడిపించి మిఖాయేలు యుద్ధం చేశాడు. ఈ గాబ్రియేలు ఎక్కడికి వచ్చాడు? దానియేలు దగ్గరకు వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ఒక విషయాన్ని చెప్తున్నాను మీకు, మూడు కేటగిరీలు అని చెప్పాను కదా, వారియర్స్, మెసెంజర్స్, వర్షిప్పర్స్ అని ఈ మూడు రకాల కేటగిరీస్ అని చెప్పాను కదా.
మెసెంజర్, వర్షిపర్,
ఈ ముగ్గురు కూడా కలిసి దేవుని ఆరాధిస్తారు. మీరు అది కూడా గుర్తుంచుకోవాలి. వీళ్ళందరూ వర్షిప్పర్సే. ఇప్పుడు ఈ విషయం మీకు అర్థం అవ్వాలంటే మీరు అందరూ ఉన్నారండి ఇక్కడ. మీలో సంఘ పెద్దలు ఉన్నారు, పరిచారకులు ఉన్నారు, స్త్రీల సమాజం వారు ఉన్నారు, తర్వాత యూత్ వారు ఉన్నారు, చిల్డ్రన్స్ వారు ఉన్నారు కదా. ఇప్పుడు మీరు అందరూ కలిసి ఏం చేస్తాం? మనం అందరం కలిసి ఏం చేస్తాం?
ఆ దేవుని
ఆరాధిస్తాం. కానీ ప్రత్యేకించి ఆరాధించడానికి ఒక క్వైర్ టీమ్ నియమించుకుంటారు. మనం నియమించలేదు అనుకోండి, అందరు క్వైర్ టీమ్సే. ప్రతి చర్చిలో ఒక క్వైర్ టీం ఉంటుంది. మనం అలా పెట్టలేదు, ఎందుకంటే అందరికి అవకాశం రావాలని గ్రూపులుగా పెట్టి అందరినీ క్వైర్లో ఇన్వాల్వ్ చేస్తున్నాము. కానీ వాస్తవానికి కొన్ని కొన్ని చర్చెస్లో మీరు చూడండి, క్వైర్ టీమ్స్ అనేది సెపరేట్గా ఉంటారు, క్వైర్ టీమ్ అనేది సెపరేట్గా ఉంటారు. వారు పాటలు పాడటానికి వారు ప్రత్యేకం పాడు అంటే వాళ్ళు కొంత క్రైటీరియా. ఏంటి క్రైటీరియా అంటే వారు పాడగల వారు, చక్కగా సంగీతం కలిగి నేర్చుకున్నటువంటి వారు, చక్కని స్వరం కలిగినటువంటి వారు, ఏ పాటనైనా పాడగలిగేటటువంటి వారిని క్వైర్ టీంలో పెడతారు. అందరినీ పెట్టేస్తారా? పాట రానోళ్ళని, పాట పాడటం రానోళ్ళని అందరినీ కూడా క్వైర్ టీంలో పెట్టేస్తారా? పెట్టరు. వారికంటూ క్రైటీరియా ఉంటుంది, దాన్ని బట్టి ఎంచి వారిని ఆ విధంగా క్వైర్ టీమ్గా సిద్ధపరుస్తారు. కానీ క్వైర్ టీమే పాడాలా అంటే లేదు, అందరూ కలిసి పాడాలి. అందరూ కలిసి మనం పాడుతున్నాం. ఆరాధన అంటే ఈ క్వైర్ టీం ఒకటే లేచి నిలబడి పాడుతుందా? మీరు అందరూ కూర్చొని చప్పట్లు కొడుతున్నారా? అమ్మ అందరూ కలిసి పాడుతున్నాం కదా. అంటే పెద్దలైనా, పరిచారకులైనా, స్త్రీల సమాజం అయినా, యూత్ సమాజం అయినా, చిల్లర సమాజం అయినా అందరం కలిసి ఆరాధిస్తున్నాం కదా. అర్థమవుతుందా నాకు మీకు? అర్థమవుతుందా పరిస్థితి మీకు? దేవునికి మహిమ కలుగును గాక. ఈ మూడు రకాల కేటగిరీలు ఉన్నా కూడా వీళ్ళందరూ కలిసి దేవుణ్ణి ఆరాధించువారే.
ఆరాధన.
కానీ ఆయా ప్రత్యేకతలు వారికి ఉన్నాయి, ఆయా బాధ్యతలు వారికి ఉన్నాయి. ఆయా బాధ్యతల ప్రకారంగా వారు వారి పనులు వారు నిర్వర్తిస్తూ ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరైతే ఇప్పుడు మనం చూసాం, నేను ఒక విషయాన్ని చెప్తూ ఎక్కడో ఆఫ్ చేస్తాను. నేను ఒక విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ నేను ఎక్కడో ఆపానమ్మది. ఎక్కడది?
దేవదూత.
ఆహా, ఇప్పుడు సాతాను ఎవరికి సమానం కాదు?
దేవునికి
దేవునికి సమానం కాదు. అలాగే మనకు కూడా సమానం కాదు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఎవరు భయపడకూడదని నేను చెప్తున్నాను. సాతాను అంటే భయపడి చచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు, దెయ్యమన్నా భయపడి చచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు అలా భయపడకూడదు. ఎందుకు భయపడకూడదు అంటే సాతాను దేవునికి సమానం కాదు, మనకు కూడా సమానం కాదు. కేవలం వాడు ఒక దూత. ఆ దూత దేవునికి పరిచర్య చేసేవాడైతే ఎవరు పరిచర్య చేయాలి? మనకు కూడా పరిచర్య చేయాలి. ఎందుకు? మనం దేవుని యొక్క పుత్రులం. సాతాను కాలేదు, దూతలు కాలేదు, దేవుని పుత్రులు. మనకి ఆ క్రైటీరియా దేవుడు ఇచ్చాడు. అంత గొప్ప ధన్యత మనకిచ్చాడండి దేవుడు. మానవ మాత్రంలో మట్టితో నిర్మింపబడినటువంటి మనకి ఇచ్చినటువంటి ధన్యత ఏంటో తెలుసా? అమ్మ వెంటనే జాగ్రత్తగా. మనకిచ్చినటువంటి ధన్యత ఏంటో తెలుసా? దేవునికి పుత్రులుగా ఉండేటటువంటి భాగ్యం మనకిచ్చాడు. ఎవరికి ఇవ్వలేదు? దూతలకి ఇవ్వలేదు. దూతలకి ఇవ్వలేదు. దూత సాతాను కూడా దూతే, దూతలకి ఇవ్వలేదు. వారు దేవునికి పరిచర్య చేసేవాళ్ళు. ఎవరు దూతలు? మనకన్నా గొప్పవారే చేయబడినప్పుడు వారు ఆ దూతల కన్నా తక్కువ వారుగా మనం చేయబడ్డాం. అర్థం చేసుకోండి ఈ మాట. దూతల కన్నా తక్కువ వారుగా మట్టితో మనం చేయబడ్డాం. దూతలు మాత్రం దేవుడే చేసుకున్నాడు, మహిమతో చేయబడ్డారు వాళ్ళు. వారు మనకంటే ఎక్కువ వారే. కానీ తక్కువ వారునైనటువంటి మనల్ని వాటికంటే దేవుడు ఎక్కువ వారుగా చేశాడు. దేవునికి మహిమ కలుగుతుందా? అతి ధన్యత మనకిచ్చాడు. అందుకే నిజంగా దేవుని నమ్మిన ప్రతి ఒక్కడు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు అని ఎందుకు రాయబడిందంటే, దేవదూతల కన్నా కూడా గొప్పవారుగా దేవునితో సమానంగా ఉండేటటువంటి కృప దేవుడు మనకిచ్చాడు. దేవుని పిల్లలుగా ఉండేటటువంటి భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఒకసారి మీరు చదువుతారు చూడండి, మత్తయి సువార్త 4వ అధ్యాయము 11వ వచనం చదవండి ఒకసారి. దూతల యొక్క బాధ్యత ఏంటో అక్కడ ఉంటారు.
అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
దేవదూతలు చేశారంటమ్మా.
పరిచర్య చేసి
అమ్మ వినాలి, దేవదూతలు చేశారు ఎవరికి? యేసు క్రీస్తు ప్రభు వారికి దేవదూతలు చేస్తున్నారు. అక్కడ పరిచర్య చేస్తున్నారు. అంటే దేవదూత పని ఏంటి?
పరిచార
పరిచర్య చేయాలి, పని చేయాలి, ఒత్తిళ్ళు వస్తాయి, అన్ని చేయాలి. వారు చేయవలసిన పని అదే. అంతేగాని దేవునితో మాత్రం సమానము కాదు దేవదూతలు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి.
కాదు,
అయితే మనకి ఎలా సమానం కాదు? ఇప్పుడు దేవునికి పరిచర్య చేస్తున్నారు, ఓకే. మనకు కూడా సాతాను సమానుడు కాదు. మనకెలా సమానుడు కాదు అంటే మనం ఎవరము? దేవుని యొక్క పుత్రులము.
దేవుని పిల్లలు.
చూడండి ఒకసారి రోమాపత్రిక 9వ అధ్యాయం 26వ వచనం. రోమాపత్రిక 9వ అధ్యాయం 26వ వచనం.
మరియు జరుగునది ఏమనగా, మీరు నా ప్రజలు కారని ఏ వారితో చెప్పబడెను. ఆ చోటనే జీవముగల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును.
మీరు నా ప్రజలు కాదని ఏ చోట అయితే చెప్పబడినదో అదే చోట ఏమని రాయబడిందట?
ఆ చోటనే జీవము గల దేవుని
జీవము కలిగిన దేవుని కుమారుడు.
కుమారులు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదాహరణ నేనున్నాను అంటే ఉదాహరణ చెప్తున్నాను అమ్మాయి, నేను అంత పనులు పెట్టుకుని అంత గొప్ప అయితే నేను కాదు, చెప్తున్నాను మీకు అర్థం అవ్వాలి. నేనున్నాను, నాకు 10 మంది పనివాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాకు 10 మంది పనివాళ్ళు ఉన్నారు, నాకు పనివాళ్ళు. ఇప్పుడు నాకు కొడుకున్నాడు, ఉదాహరణకు అన్నాడే కొడుకున్నాడు. ఇప్పుడు ఈ పని వాళ్ళు నాకు మాత్రమే పనివాళ్ళ, నా కొడుకు పనివాళ్ళు కదా? అమ్మ చెప్పండి, నాకు మాత్రమే పనివాళ్ళ, నా కొడుకు పనివాళ్ళు కదా? వారు నా కొడుకు కూడా పనివాళ్ళే, నా కూతురు కూడా పనివాళ్ళే, నాకు ఎంతమంది పనులు ఉన్నారు అంతమంది కూడా పనివాళ్ళే. అలాగే మన దేవునికి పరిచయం చేసేవాళ్ళు ఈ సాతాను వీడి అనుసరులంతా కూడా, దేవదూతలందరూ కూడా పరిచర్య చేసేవారే. వీరిని మనకు దేవుడు ఎలా చేశాడంటే మనకు కూడా పరిచర్య చేసేవాడుగానే చేశాడు.
చేశాడు.
ఎందుకంటే ఆయన దేవుడు, ఆయనకు మనలను ఏం చేసుకున్నాడు?
కుమారుడు.
ఆయన కుమారులుగా అంగీకరించాడు, పుత్రులుగా, కుమారులుగా, కుమార్తెలుగా మనల్ని అంగీకరించాడు. కాబట్టి ఇప్పుడు మనం దేవుని కుమారులము. సాతాను వాడి అనుసరులు దేవునికి పరిచర్య చేసేవారైతే.